సీఎం రేవంత్ రెడ్డి ఒక్కొక్క పథకాన్ని ప్రజలకు అందిస్తూ మన్ననలు పొందుతూ ఉంటే చూసి ఓర్వలేని బీఆర్ఎస్ నాయకులు లేనిపోని ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆ party Karimnagar parliament co convener Kanameni Chakradhar Reddy Mustabad మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో చక్రధర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీ పథకాలతో పాటు ఉచిత విద్యుత్తు, రైతు రుణమాఫీ, రైతు బీమా వంటి పథకాలను అందిస్తున్న ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానిదేనన్నారు. బీఆర్ఎస్ నాయకులు చేసిన అవినీతి, అక్రమాలు, స్కామ్లపై చట్టరీత్యా చట్టం తన పని తాను చేసుకుపోతుంటే గులాబీ నాయకుల్లో వణుకు పుడుతుందన్నారు. ప్రభుత్వ అసైన్డ్ భూములను అన్యక్రాంతం చేస్తూ అక్రమంగా పట్టాలు చేసుకున్న వారికి శిక్షలు తప్పవని పేర్కొన్నారు. దోచుకోవడం, దాచుకోవడమే లక్ష్యంగా బీఆర్ఎస్ నాయకులు మండలానికి నలుగురిని కేటీఆర్ ప్రోత్సహించారన్నారు. తాను ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ కేకే మహేందర్ రెడ్డి సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్నారన్నారు. సిరిసిల్ల జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి పాటు పడుతున్నారని వెల్లడించారు. జిల్లా కలెక్టర్ను కూడా కేటీఆర్ తిడుతున్నారని ఇది ప్రజలు గమనిస్తున్నారన్నారు. ప్రజల కోసం పనిచేసే కలెక్టర్ను దుర్భాషలాడటం కేటీఆర్ అహంకారానికి నిదర్శనమన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా దక్కవని పేర్కొన్నారు. కాంగ్రెస్ నాయకులకు స్థానిక సంస్థల్లో ప్రజలు పట్టం కట్టేందుకు సిద్ధంగా ఉన్నారని ఆ విషయాన్ని ప్రతిపక్ష నాయకులు గుర్తించాలన్నారు. అనంతరం ఇటీవల జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ యువజన విభాగం మండల అధ్యక్షునిగా ఎన్నికైన రంజాన్ నరేష్ ను శాలువాతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సమావేశంలో మాజీ వ్యవసాయ market committee chairman Chitneni Anjan Rao, senior నాయకులు తలారి నరసింహులు, సొసైటీ డైరెక్టర్ దేవేందర్, నాయకులు వేణు, కోఆప్షన్ మాజీ సభ్యులు బాదుల్ పాషా, షాదుల్ పాప, ఆలయ కమిటీ చైర్మన్ ఎల్సాని దేవయ్య, కనవేణి శ్రీనివాస్ రెడ్డి, బండి శ్రీకాంత్, మధుసూదన్ రెడ్డి, నరసింహులు, ఫయాజ్ తదితరులు కలరు.
ఏదైతే కార్ల రేస్ రేస్ కార్ల హెచ్ఎండిఏలో ఎటువంటి అనుమతులు లేకుండా కేటీఆర్ గారు ఆయన సొంత నిర్ణయంతో ఒక ప్రభుత్వ అనుమతి లేకుండా, క్యాబినెట్ అనుమతి లేకుండా, ఏ ఒక్కరి అనుమతి లేకుండా యాభై ఐదు కోట్ల రూపాయలు ఇతర దేశాలకు దోచిపెట్టిండు. ఆయన స్వలాభం గురించి, పేద ప్రజల గురించి చేసింది కాదు, పేద ప్రజల గురించి చేసిన కార్యక్రమం కాదు. మన సరైన రోడ్లు లేకుండా, ఆ కార్లకు మన తెలంగాణ రోడ్లు అనుకూలం లేకుండా ఆయన గొప్పలకు ఆయన గురించి చేసిందే తప్పితే ఇంకో కార్యక్రమం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు వారిపై కేసు నమోదైంది, తప్పేం లేదు. అలా రేవంత్ రెడ్డి గారు తప్పేం లేదు. అందులో ఈడీ ఒక విచారణ చేస్తుంది, వారు చేసిన అవకతవకలను ఎత్తి చూపుతుంది. ఈరోజు కేసు పెట్టింది. ఖచ్చితంగా ఆరోపణలు ఎదుర్కొని సమాధానం చెప్పవలసిన పరిస్థితి న్యాయస్థానంలో ఈడీకి ఖచ్చితంగా కేటీఆర్కు ఉంది.
ఈరోజు దాన్ని దానికి కాంగ్రెస్ పార్టీని ఆపాదించడం సరైన పని కాదు. మీరు అవినీతి చేస్తారు, అన్యాయాలు చేస్తారు, దుర్మార్గాలు చేస్తారు, ఏది ఎదిరించినా కూడా మళ్ళీ ఒప్పుకోరు. అంటే మీరు ఏ తప్పులు చేసినా గత పది సంవత్సరాల్లో ఎన్ని మోసాలు ఎన్ని దగాలు చేసినా కూడా చూసుకొని ఉండాలంటే కుదరదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మీరు చేసిన తప్పులను వేలెత్తి చూపడానికి, మిమ్మల్ని కటకటాల వెనుకకు నెట్టడానికే ఉన్నాడు తప్పితే మీరు చేసిన అవినీతిని చూపించడానికే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక్కొక్క అవినీతి ఈరోజు ధరణిలో రానున్న రోజుల్లో ఖచ్చితంగా కొన్ని వేల ఎకరాల భూములు మీరు మీ లబ్ధికి వాడుకున్నారు. ధరణి అనే ఒక ఒక పోర్టల్ పెట్టి దాని ద్వారా మీ అనుకూలంగా పనులు చేసుకున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. మేడ్చల్ కలెక్టర్ను రంగారెడ్డి జిల్లాకు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ను మేడ్చల్కు మార్చడం వల్లనే ప్రజలకు అర్థమైంది. మీకు అనుకూలమైన వ్యక్తులను పెట్టుకొని మీకు అనుకూలమైనట్టు పనులు చేపించుకుంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిండ్రు మీరు. ఈరోజు మన కలెక్టర్ గారిని ఒక సౌమ్యుడు, ఒక బుద్ధిమంతుడు, ఒక తెలివివంతుడు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాకు వచ్చిన కలెక్టర్. మరి ఆ కలెక్టర్ని తెలివి తక్కువ వాడని కేటీఆర్ ఎలా అంటాడు? అంటే మీరు చెప్పినట్టు విన్న వాళ్ళంతా బుద్ధిమంతులు, ప్రజా సంక్షేమం గురించి, పేద ప్రజల గురించి నిర్విరామంగా ఇరవై నాలుగు గంటలు పనిచేసే కలెక్టర్ మంచోడు కాదు. మీ అహంకారం వల్ల ఈరోజు మీరు కలెక్టర్ గారిని ఎన్నో మాటలు అన్నారు, ఆయన బెరవలేదు. ప్రజా సంక్షేమం గురించి ఈరోజు మన కలెక్టర్ గారు పనిచేస్తుండ్రు. ఏ ఒక్క బీదవాడువైనా అపాయింట్మెంట్ ఇస్తుండు, ముఖాముఖి మాట్లాడుతుండు, ప్రజా కార్యక్రమాల్లో ముందుంటున్నాడు. అటువంటి కలెక్టర్ పట్టుకొని మీరు ఇష్టమున్నట్టు మాట్లాడతారు. మీరు చెప్పి మీ బొక్కలు తిని మీరు చెప్పిన పనులు చేసిన వాళ్ళు రానున్న రోజుల్లో ఈ సిరిసిల్లాలో జైలుకు పోవడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఎస్సీల భూములన్నీ దారాదత్తం చేసిన చరిత్ర కేటీఆర్ది. టీఆర్ఎస్లో కొంతమందికే, నేను అందరిని అనట్లేదు, కొంతమందికే మీరు ఈరోజు భూములన్నీ మీ మాట వల్ల ఇలా ఎంఆర్ఓలు ఆర్టీఓలు పట్టం కట్టినరు. దాని పర్యవసానమే ఈరోజు వాళ్ళు జైల్లోకి పోతున్నారు. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. రానున్న రోజుల్లో ఇంకా కొంతమంది పోయే అవకాశాలు ఉన్నాయి. మీరు తప్పులు చేసిండ్రు, మోసం చేసిండ్రు, ఎస్సీలు బాగుపడాలంటారు. ఎక్కడ బాగుపడతారు? వాళ్ళ భూములు మీరు తక్కువ రేటుకు తీసుకొని రిజిస్ట్రేషన్ కాని భూములన్నీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అది పద్ధత? చట్టం ఊరుకుంటుందా?
మళ్ళీ అధికారంలో వస్తాము, మళ్ళీ ఈ మాదిరిగా నడిపిస్తామని ఒక ఆలోచన మీరు చేసిర్రు కాబట్టే ఈరోజు అందరూ కూడా జైలుకు పోతున్నారు. రానున్న రోజుల్లో మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎన్నో అవినీతులు జరిగినాయి. చెప్పరాని అవినీతి ఎక్కడి పెద్ద నాయకులు మాత్రమే, చిన్న కార్యకర్తల పాపం ఏమీ అందలేదు వాళ్ళకు. వాళ్ళు తెలంగాణ ఉద్యమము, తెలంగాణ అనే ఒక మాయన్ మచ్చలో వాళ్ళుండి అందులోనే మునిగిపోతున్నారు. ఎవరైతే ఈ బడా బడా గ్రామానికి ముగ్గురు నలుగురు ఉన్నారో వారందరూ కూడా రానున్న రోజు జైలు పోవడం ఖాయం. రేపు కోర్టులో వాళ్ళు ఆరోపణలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు చేసిన తప్పులు అంతా ఇంత లేదు. ఈరోజు మా కేకే మహేందర్ రెడ్డి గారు వారానికి మూడు రోజులు ఇక్కడ ఉండి ఏ అధికారం లేకున్నా ప్రజా సమస్యల గురించి పాటుపడుతుండ్రు. ప్రొద్దున లేవానే ఇంటి దగ్గరికి పోండి, కేటీఆర్ వస్తే ఎప్పుడు కార్యకర్తలే ఉన్నారో ప్రజలు లేరు. ఆయన క్యాంప్ కాఫ్ చేస్తే మొత్తం టీఆర్ఎస్ కార్యకర్తలు సెల్ఫీలకే సగం గడిచింది, ఫోటోలు దిగడానికి వాళ్ళ పైరవులకే సగం సమయం గడిచింది. ఈరోజు మా కేకే మహేందర్ రెడ్డి వస్తే అటు సిరిసిల్లాలో, అతని నామాపూర్లో ప్రొద్దున ఆరు గంటలకు వంద మంది సామాన్య ప్రజలు వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి వస్తున్నారు. కావాలంటే టీఆర్ఎస్ నాయకులారా ప్రొద్దున ఆయన వచ్చినప్పుడు చూడండి, ఆడ సిరిసిల్లాలో కానీ ఇటు నామాపూర్లో కానీ ఎంతో మంది సామాన్య ప్రజల కష్టాలు మీరున్నప్పుడు వాళ్ళ సమస్యలు ఎదుర్కొని చేయలేని పనులను ఈరోజు కేకే మహేందర్ రెడ్డి గారు చేస్తున్నారు. మరి అటువంటి నాయకులు పట్టుకొని అడ్డగోలుగా మాట్లాడతారు. మా ఆది శ్రీనివాస్ గారు ఈరోజు బ్రహ్మాండంగా పనిచేస్తుంటే ఆయన మీద మాట్లాడతారు. మీకు నోర్లు అంటే మీకు అధికారం కావాలి, డబ్బులు కావాలి, హోదా కావాలి, ఖద్దరు బట్టలు వేసుకొని కుక్కడుకు తాగాలి తినాలి, ఒక్కొక్కడు క్వింటల్లర తయారైండు. పదేళ్ల సమయంలో క్వింటల్ క్వింటల్లర తయారైండు టీఆర్ఎస్ నాయకులు. ఈ ఏరియాలో నాటుకోళ్ళు దొరకలే, చేపలు దొరకలే, ఈరోజు అందరికీ దొరుకుతున్నాయి. అంటే మీరే పది సంవత్సరాలు పందు కొక్కులాగా మెక్కిండ్రు. ప్రజా డబ్బును, ప్రజల డబ్బును తిన్నారో మీరు అదేవిధంగా బలిసిండ్రు. ఈరోజు జరుగుతున్న ఈరోజు జరుగుతుంది ప్రజలు గమనిస్తుండ్రు. ఇక ప్రజా ప్రభుత్వం దయచేసి ప్రజలను ఒకటి ఆలోచన చేయాలి. రేవంత్ రెడ్డి గారికి డబ్బులు సర్దుబాటు లేక కొన్ని కార్యక్రమాలు నిలిచిపోవచ్చు, కానీ వాటిని కూడా రానున్న రోజుల్లో అన్నీ కూడా ఆయన ఏదైతే వాగ్దానం చేసిండో అవన్నీ కూడా మీకు అన్నీ చేరవేస్తాడని దయచేసి మీరంతా కూడా కొంచెం ఆలోచన చేయండి. ఉన్న పది సంవత్సరాలు దోసుకొని తిన్నారు, మళ్ళీ అధికారంలోకి వస్తారు కళ్ళు కంటుండ్రు. అధికారంలో కాదు కదా, మీ పార్టీ ఉండదని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎట్లా ఉంటుందయా? గ్రామ గ్రామానికి దళితుల భూములన్నీ మీరు రిజిస్టర్ చేసుకుంటే ప్రజలు ఆలోచన చేయరా? మీ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి, మీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, మీ కార్లు ఎక్కడి నుంచి వచ్చినాయి అని ఈ సందర్భంగా అడుగుతున్నా. జైల్లో హండ్రెడ్ పర్సెంట్ వేస్తారు, తప్పు చేసిన వాళ్ళు వేస్తారు. న్యాయమూర్తి తప్పు చేయని తీసుకొస్తే న్యాయమూర్తి కూడా ఒప్పుకోడు. ఈరోజు జరిగే తప్పులు ఖచ్చితంగా మీరు చేసిన తప్పులకు ఇది పరాకాష్ఠ అనే సందర్భంగా తెలుస్తూ రానున్న రోజుల్లో ఇంకా కూడా వీళ్ళ అవినీతులన్నీ కూడా వీళ్ళ బాగోతాలు అటు రాష్ట్రంలో ఇటు ఇక్కడ కూడా. ఈరోజు మా బీసీ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ మాట్లాడితే వెటకారంగా మాట్లాడతారు. ఆయన ఏ రోజు అసెంబ్లీలో మాట్లాడితే ఆయన వెటకారంగా మాట్లాడతారు. ఆయన ప్రజల మధ్యలో ఉన్నాడు, ప్రజల గురించి పనిచేస్తుండు. రోజు ప్రజా మనుషులు. మీరు ఎక్కడరా టీఆర్ఎస్ లీడర్లు దావతులు, ఫంక్షన్లు, అమెరికా టూర్లు, మొత్తం ప్రతిరోజు మీ ఆనందము మీ విలాసాలు తప్పే ప్రజల గురించి ఎప్పుడు పట్టించుకోలేదు. ఈ రోజున రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ ఎక్కడ జిల్లాలో ఎక్కడ నాయకులు అక్కడ పనిచేస్తున్నారు, ప్రజలకు సేవలు చేస్తున్నారు. ఒక ఆర్థిక సంక్షోభము కొంచెము గట్టెక్కినట్టయితే ఖచ్చితంగా ప్రజలకు ఏవేవైతే చెప్పారో కాంగ్రెస్ పార్టీ అన్నీ కూడా చేరవేస్తారు. రైతు భరోసా ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పారో రానున్న రోజుల్లో చేస్తారు. రానున్న రోజుల్లో దయచేసి ఈ తెలంగాణ ప్రజలు, సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా లోకల్ బాడీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితేనే మరి మీకు న్యాయం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు వస్తున్నారు, మేము నిలబడతామని, వాళ్ళకు ఒక్కొక్కటి డిపాజిట్ కూడా రావద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో బస్టాండ్ ఆవరణలో ఎల్లారెడ్డిపేట మండల అడక్ కమిటీ మండల అధ్యక్షుడు ఎడ్ల సందీప్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై పార్లమెంట్లో వ్యాఖ్యలకు నిరసనగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమంలో మాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి ఎడ్ల రాజ్ కుమార్, రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు రోడ్ల రామచంద్ర మాట్లాడుతూ అంబేద్కర్ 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 అనడం ఫ్యాషన్ అయిపోయిందని, అదేదో దేవుని పేరు స్మరిస్తే ఏడు జన్మల పుణ్యం వస్తుంది అన్నటువంటి అమిత్ షా ఈ పదిహేనేండ్ల మీ అధికారం ఆయన పేరు